Shafi Ahmed Khan, Spinal Cord Injuries Association of Telangana ప్రెసిడెంట్ని. లో స్థానిక సంస్థలలో వికలాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే స్థానిక ప్రభుత్వాలలో మా ప్రా మా ప్రాతినిధ్యం ఉన్నప్పుడే వికలాంగులకు సముచితమైనటువంటి న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇందులో భాగంగా రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలైనటువంటి మున్సిపాలిటీ కానివ్వండి, వార్డ్ మెంబర్ వార్డ్ మెంబర్ కానీ, వార్డ్ కౌన్సిలర్ కానీ, గ్రామ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు కనీసం ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం రాజస్థాన్ రాజస్థాన్ రాష్ట్రంలో, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఐదు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల ఎన్నికల్లో వాళ్ళకి కల్పించింది. కాబట్టి ఇక్కడ కూడా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మాకు పాజిటివ్గా ఆలోచించి గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఐదు శాతం రిజర్వేషన్ని స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసేసి మేము మనస్ఫూర్తిగా అతన్ని విన్నవించుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వము ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఎలా అయితే ఏ విధంగానైతే స్థానిక సంస్థలలో రిజర్వేషన్ కల్పించాలని చూసి చూస్తుందో అందుకు మేము ఎంతో సంతోషం. అదే అందు తదనుగుణంగా వికలాంగులకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై లక్షల మంది ఉన్న వికలాంగులము మాకు కూడా స్థానిక సంస్థల ఎన్నికలలో మాకు కూడా ఐదు శాతం రిజర్వేషన్ కల్పించి మాకు కూడా ప్రాతినిధ్యం కల్పించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
అందరికి నమస్కారం. నా పేరు లోహిత్ కుమార్. నేను మీలో ఒకడిని, మీ కుటుంబ సభ్యుని. ఈరోజు Javab TV ఛానల్ ద్వారా నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇది మీకోసం ఏర్పాటు చేసిన ఛానల్, ఇది మీ ఛానల్. మీరంతా సబ్స్క్రైబ్ చేసుకుంటే, మీరందరూ ఫార్వర్డ్ చేసుకుంటే, మీరందరూ గంట కొట్టి దీంట్లో షేర్ చేసి లైక్ చేస్తే మనందరికీ ఒక అకౌంట్ యాడ్ అయినట్టు ఉంటుంది. మన స్ట్రెంగ్త్ ఎంత, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సబ్స్క్రైబర్లు ఎంతమంది, ఇది మన ఛానల్ కాబట్టి, మన కోసం మన వాయిస్ కాబట్టి, మన మాటలు మనం విని మన కమ్యూనిటీ అందరికి తెలిసేలా చేస్తే ఏదైతే మనం లక్ష్యం అనుకుంటున్నామో, మీ హక్కులు ఉన్నాయో, మీ ప్రాథమిక హక్కులు ఉన్నాయో, మీకు రావాల్సిన ఫలాలు ఉన్నాయో, పథకాలు ఉన్నాయో, అవన్నీ మీకు చేరేలా ఈ ఛానల్ తోడ్పడుతుంది. కాబట్టి మీరు please subscribe Javab T V and share it, like it as much as possible.